దాని గురించి మాట్లాడకుండా ఇవన్నీ మాట్లాడినటువంటి చెప్పినటువంటి ప్రతి అంశానికి ఏదో ఒకటి ఆపాదించి తప్పుడుగా మీరు ప్రయత్నం చేసేటువంటి కార్యక్రమం ఇది సరైంది కాదని నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఘోష్ రిపోర్ట్ గురించి మాట్లాడుతూ వారు ఒక సభ్యత కలిగినటువంటి పది సంవత్సరాలు మంత్రిగా పనిచేశారు హరీష్ రావు గారు. ఘోష్ రిపోర్ట్ గురించి మాట్లాడుతూ ఇది ఒక పొలిటికల్ డ్రామా, ఒక సర్కస్ నడుపుతున్నారు అంటున్నారు. ఇదేనా మీరు మాట్లాడాల్సింది? చేసినటువంటి కాళేశ్వరంలో జరిగినటువంటి అన్యాయం, దోపిడీ, కుంగిపోయిన దాన్ని ఈరోజు రాష్ట్ర ప్రజలంతా చూస్తూ ఉన్నారు. అదేం కళ్ళకు కనపడేది కదా అధ్యక్ష. అదేం మేమేం కనికట్టు చేసి మీలాగా ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు భ్రమలు కల్పించి ఆడ కుంగిపోతుందని రాష్ట్ర ప్రజలందరికీ భ్రమలేం కల్పించలేదు కదా అధ్యక్ష. మీ సమయంలోనే, మీరే అధికారంలో ఉన్నప్పుడే, మీ టైంలోనే అది కుంగిపోతా ఉంటే మేము కాదు అధ్యక్ష, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మీడియా సంస్థలు వాస్తవాన్ని బయటకు తీసుకొచ్చి చూపించారు. వాస్తవాలను తీసుకొని బయటకు తీసుకొని వచ్చి చూపిస్తే ఆ తర్వాత మిగతా రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులంతా అక్కడికి వెళ్ళి చూసి విని దాన్ని బయటకు తీసుకొచ్చి అంతిమంగా జరుగుతున్న నష్టం పైన ఆలోచన చేశారు. అధ్యక్ష, ఘోష్ రిపోర్టు సంబంధించి ఘోష్ రిపోర్ట్ సంబంధించి న్యాయంగా విచారణ జరగలేదని అంటున్నారు అధ్యక్ష. మీ అందరికీ తెలియని కాదు, ఘోష్ గారు ఘోష్ గారు అత్యంత పారదర్శకులు. చివరికి పేపర్లో నోటిఫికేషన్ కూడా ఇచ్చి ఆ నోటిఫికేషన్లో ఎవరైనా దీనికి సంబంధించినటువంటి సమాచారం వచ్చి నేరుగా మీరందరూ అందించవచ్చు, అఫిడవిట్తో సహా అఫిడవిట్తో సహా అందించవచ్చు అని అంటే వారు ఆ నోటిఫికేషన్ ఇచ్చి మీ అందరిని పిలిచారు కాబట్టే కదా, మీరు మిమ్మల్ని అందరికీ పిలుపు వచ్చింది కాబట్టే కదా మీరు వెళ్ళి మీరు వెళ్ళి వారి ముందు హాజరై ఆ హాజరై కాగితాలు సమర్పించి ఆ ఎంక్వైరీ రిపోర్ట్లో పాల్గొంది.
సర్కస్ చేస్తున్నారు ఇటు.
ఒకవేళ వాళ్ళు పిలవకుండా ఉన్నా, పిలవకుండా ఉంటే మీరు వెళ్ళేవాళ్లే కాదు, మీరు వెళ్ళకపోతే కాగితాలు ఇచ్చేవాళ్ళు కాదు, మీరు అన్ని వార్తలు బయటకు వచ్చేవి కాదు. అంటే వారు పిలిచారు, మీరు వెళ్ళారు, మీకు చెప్పాల్సిందంతా న్యాయబద్ధంగా వాదించాల్సిందంతా వారు ముందు వాదించారు, మీరు కావలసిన కాగితాలన్నీ కూడా చూపించారు. అన్నింటినీ చూసిన తర్వాతనే, అందరితో కలిసి మాట్లాడిన తర్వాతనే అంతిమంగా ఈ రిపోర్ట్ని రాష్ట్ర ప్రభుత్వానికి ఆ ఘోష్ కమిటీ వారు ఇచ్చారు. అంటే అడుగడుగున ప్రతి పదంలో కూడా సత్యదూరమైనటువంటి మాటలు సభని పక్కదోవ పట్టిస్తూ ఈ సమాజాన్ని కూడా పక్కదోవ పట్టించడం కోసం హరీష్ రావు గారు చేస్తున్నటువంటి మాటలు సరైనది కాదని నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను అధ్యక్ష. అట్లాగే వారు ఇంకో మాట కూడా అన్నారు, మాకు నో ఏంటి ప్రొసీజరల్ ల్యాప్స్, నిష్పక్షమైన ఇల్లాజికల్ పొలిటికల్ మోటివ్స్తో మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారు అధ్యక్ష? పొలిటికల్ మోటివేషన్తో పొలిటికల్ మోటివేషన్తో మాట్లాడే వాళ్ళం అయితే కుంగిపోగానే అది కుంగిపోగానే అందరి దేశపై చూపించాం, భౌతికంగా అందరు కనపడింది, ఈ దేశం కూడా ఆశ్చర్యపోయింది. అప్పుడే ఆ కక్ష సాధింపు ధోరణి ఉంటే రాష్ట్ర ప్రభుత్వం కక్ష సాధింపు ధోరణితో ఏం చేయాలో అది చేసేది. కానీ అటువంటి పని ఏం చేయలేదే చేయలేదే. అత్యంత ప్రజాస్వామ్యయుతంగా ఒక జ్యుడిషియల్ కమిషన్ వేసి వారిచ్చిన రిపోర్ట్ని ఆ క్యాబినెట్లో చర్చించిన తర్వాత సభలో పెట్టి సభలో చర్చించిన తర్వాత రాష్ట్ర ప్రజలు తెలియజెప్పాలనేటువంటి అంశాన్ని మీ ముందు పెట్టాం. దీన్ని కూడా వద్దని రిపోర్టు సభలో పెట్టొద్దు, చర్చ పెట్టొద్దు, దాని మీద ఎటువంటి చర్యలు ఉండొద్దని కోర్టుకు పోయి చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేశారు అధ్యక్ష. అంత అవసరం నిజంగా మీరు తప్పు చేసి ఉండకపోతే మీరు తప్పు చేసి ఉండకపోతే ఘోష్ కమిషన్లో మీ ఫైండింగ్స్ అన్ని ఉన్నాయనేటువంటి వాస్తవాలు మీరు తెలుసుకొని భయపడే ఈరోజు కోర్టుకు వెళ్ళి ఆపటం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు అధ్యక్ష. ఎంతకాలం ప్రజల్ని సభని మభ్యపెట్టాలన్నటువంటి ప్రయత్నం చేస్తారు అధ్యక్ష. ఇది కరెక్ట్ కాదని నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, మీలాగా ఏంటి న్యాయమూర్తి హరీష్ రావు గారు చాలా బాగా వాదిస్తున్నాం అని వారు ఏదో ప్రయత్నం చేయబోతా ఉన్నారు అధ్యక్ష. నేను వారికి ఒకటే చెప్తా చెప్పదలుచుకున్నాను, ఇక్కడ వాదించడానికి రాలే మనం. ఈ రిపోర్ట్లో ఉన్నటువంటి అంశాల్ని వాస్తవ కాదా, ఇచ్చినటువంటి రిపోర్ట్ని ఆ బేస్ చేసుకొని దాన్ని ఏం చేయాలి, ఆ కమిషన్ వారు ఇచ్చిన రిపోర్ట్ని బేస్ చేసుకుని అంతిమంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం నిర్ణయం చేస్తే ఈ రాష్ట్ర ప్రజలకి ఈ ఈ రాష్ట్ర ఖజానాన్ని కాపాడటానికి న్యాయం చేసినటువంటి అవుతుందని చెప్పి ఈ సభ ముందు నుంచి సభ ఆలోచన తీసుకొని ముందుకు పోవాలనేటువంటి ఆలోచనతోనే రాష్ట్ర ప్రభుత్వం చేస్తా ఉన్నది అధ్యక్ష. వీళ్ళు ఎప్పుడు కూడా ఒకటే ఆలోచన, వీళ్ళ ఆలోచన అంతా ఒకటే, అన్ని పాత్రలు వాళ్ళే చేయాలనుకుంటారు అధ్యక్ష. అక్కడే ప్రమాదం వచ్చింది, ప్రమాదం అంతా అక్కడే వచ్చింది అధ్యక్ష. ప్రాజెక్టులు కడతా ఉంటే ఇంజనీర్లు నిపుణులు వెళ్ళి ప్రాజెక్టులు డిజైన్ చేస్తారు అధ్యక్ష. కానీ వీరు ఇంజనీర్లు కానీ నిపుణులు కానీ ఎవరు అవసరం లేదు, నేను డిజైన్ చేస్తాను, నువ్వు ఎగ్జిక్యూట్ చేయని హరీష్ రావు గారు గొప్ప చెప్పారు. అందుకే ఇవాళ కాళేశ్వరం కూలిపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది అధ్యక్ష. ఇది ఈ ఇటువంటి ప్రమాదాల వల్లే ఈరోజు రాష్ట్రం అంతా కూడా ఇబ్బందుల్లో ఉన్నటువంటి విషయం మీ అందరూ తెలుసు అధ్యక్ష.
మేము ఇంకొక విషయం కూడా చాలా చెప్ స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. కమిషన్ రిపోర్టు సభ నుంచి మీరు ఇచ్చినటువంటి ఆదేశాలని సభలో ఉన్నటువంటి మూడ్ని తీసుకొని అంతిమంగా నిర్ణయాలు జరుగుతుంది తప్ప ఇలా అల్లరి చేసో సభని తప్పుదోవ పట్టిస్తూ లేకపోతే సభలో మాట్లాడేటువంటి అంశాలు ఎవరికి పోకుండా ఉండాలని చేసేటువంటి ఈ యాగి అంటే వీరికి సభ అన్నా ప్రజాస్వామ్యం అన్నా ప్రజలన్నా ప్రజల సొమ్మన్నా ఎంత బాధ్యత ఉంటుందో వీరు చేసేటువంటి కార్యక్రమం ద్వారానే అర్థమవుతుంది అధ్యక్ష. నేను నేను ఇంకో మాట కూడా చెప్పదలుచుకున్నాను అధ్యక్ష. వారు శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడేటప్పుడు ఒక మాట చెప్పారు. ఏం చెప్పారంటే, మీకు ధన్యవాదాలు చెప్తా ఉన్నాము, బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ కట్టేటప్పుడు ఈ రాష్ట్రం ఏర్పడక ముందే కొంత డబ్బు ఖర్చు పెట్టారు. దాదాపు ఆరు వేల నూట యాభై ఏడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఆ తర్వాత ఐదు ఐదు వేల ఐదు వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. మొత్తంగా పదకొండు వేల ఆరు వందల ఎనభై కోట్లు ఖర్చు పెట్టారు అధ్యక్ష. మొత్తంగా పదకొండు వేల ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలు అంటే ముప్పై ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలతో అయ్యేటువంటి ప్రాజెక్టుకి సంబంధించి ఈపీసీ కాంట్రాక్ట్ అధ్యక్ష హరీష్ రావు గారు కూడా అన్నారు, దాని గురించి కూడా చెప్పాలి. పదకొండు వేల ఆరు వందల ఎనభై కోట్లు ఖర్చు పెట్టారంటే ముప్పై ఎనిమిది వేల కోట్లు అవి మైనస్ చేస్తే ఎంత అధ్యక్ష? దాదాపు ఒక ఇరవై ఏడు వేల కోట్లకు వస్తుంది. అంటే ముప్పై ఎనిమిది వేల కోట్లు కూడా కాదు, మన ప్రభుత్వం కేవలం ఇంకొక ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుకు సంబంధించి పదహారు లక్షల యాభై వేల ఎకరాలకి ఏడు జిల్లాలకి మంచినీళ్లు, కంబైన్డ్ డిస్ట్రిక్ట్ హైదరాబాద్కి మంచినీళ్లు, ఇండస్ట్రియల్ పర్పస్కి అయిపోయేటువంటి ఆ ఇరవై ఏడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టకుండా లక్ష ఇరవై ఏడు వేలు అంటే ఒక లక్ష కోట్ల అధ్యక్ష, ఒక లక్ష కోట్లు పెంచారు దాని మీద. కేవలం ఆ ఇరవై ఏడు వేల కోట్లు ఖర్చు పెడితే అయిపోయేది. లక్ష ఇరవై ఏడు వేల కోట్లు పెంచి ప్రాజెక్టును ముందుకు తీసుకొని పోతే వాళ్ళకి కూలిపోయింది. కుంగిపోయి కూలిపోతా ఉంటే ఇంకా వారు NDSA రిపోర్ట్ ఇచ్చారు, రిపేర్లు చేయలేదు అని మాట్లాడుతూ ఉన్నారు అధ్యక్ష. నేను నేను అడుగుతా ఉన్నాను మాట్లాడుతూ, ఆ ఫస్ట్ ఇచ్చిన డబ్బులట ఈపీసీ కాంట్రాక్ట్ కదా, మొబిలైజేషన్ అడ్వాన్స్ అన్నారు. రైట్, మొబిలైజేషన్ అడ్వాన్స్ దేనికి ఇస్తారు అధ్యక్ష? కాంట్రాక్టర్కి పని మొదలు పెట్టడానికి ఇస్తారు. ఆ మొబిలైజేషన్ అడ్వాన్స్ కూడా ఆ కాంట్రాక్ట్లో ఖర్చులోనే. మీరు ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరికైతే మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇచ్చారో వాళ్ళతో ఆ పని పూర్తి చేపించి కేవలం ఇరవై ఏడు వేల ఇరవై ఏడు వేల కోట్లతో మీరు కాలేజ్ ఏంటి బాబాసాహెబ్ అంబేద్కర్ని పూర్తి చేస్తుంటే ఈ రాష్ట్రానికి చాలా మేలు జరిగేది కదా. ఎందుకు చేయలేదు మీరు? మీరు ఆ మొబిలైజేషన్ అడ్వాన్స్ తీసుకున్న కాంట్రాక్టులు మీరు కుమ్ముక్కై లక్ష ఇరవై ఏడు వేల కోట్లు పెంచి అక్కడి నుంచి నూట యాభై రెండు మీటర్ల ఎత్తులో కట్టాల్సిన ప్రాజెక్ట్ని వంద మీటర్లు తీసుకొని వచ్చి ఈడ కట్టి మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ళ, సుందిళ్ళ నుంచి శ్రీపాద ఎల్లంపల్లిలోకి లిఫ్ట్ చేయాలి చేయాలి చేయాలి. మీరు ఈ మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల్లో లిఫ్ట్ చేసి నీళ్ల కంటే కిందికి వదిలిన నీళ్లు చాలా ఎక్కువ ఉండేది. ఏం సాధించారు మీరు? ఏం సాధించారు? ఏం సాధించారండి? మీరు సాధించిందల్లా ఒకటే, మీరు సాధించిందల్లా ఒకటే, ప్రజల సొమ్ముని అట్లాగే సంవత్సరం సంవత్సరం పవర్ కాస్ట్ సంబంధించి ఒక పన్నెండు వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రం మీద భారం వేయటం తప్ప మీరు సాధించింది ఏం లేదు అధ్యక్ష. ఇంత దోపిడీ చేసి, ఇంత అన్యాయం చేసి ఇంకా మాట్లాడుతూ ఉన్నారు అధ్యక్ష. మేము బ్రహ్మాండంగా చేశాం, కక్ష సాధింపు ధోరణితో ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు అధ్యక్ష. నేను మరొక విషయం కూడా చెప్పదలుచుకున్నాను అధ్యక్ష. ఇప్పటికి కూడా వీళ్ళ ఆలోచన అధికారంలో రాగానే బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు మీద ఈ ప్రాజెక్ట్ ఉంది. ఆనాటి రాజశేఖర రెడ్డి గారు ఈ ప్రాజెక్ట్ మొదలుపెట్టారు. ఈ ప్రాజెక్ట్ని కంటిన్యూ చేస్తే బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు ఎక్కడ ఉంటుందో ఉండకూడదు. రెండు రెండు అధ్యక్ష, దీన్ని అలాగే కంటిన్యూ చేస్తే రీడిజైన్ చేసుకొని మనం ఎస్కలేట్ చేసుకోవడానికి అవకాశం ఉండదు. కాబట్టి ఎస్కలేట్ చేసుకోవడానికి ఏం మార్గాలు ఉన్నాయి, ఆ మార్గాలు ఏమున్నాయని ఆలోచన చేసి వీళ్ళ ప్రయత్నం చేస్తే కూడా ఆ ప్రయత్నం కూడా సఫలం కాలేదు అధ్యక్ష. ఎందుకు కాలేదనంటే ఇందాక ముఖ్యమంత్రి గారు చెప్పారు, మా మంత్రి గారు కూడా చెప్పారు, వ్యాప్కోస్ అడ్డం పెట్టుకొని అక్కడేదో నీళ్లు లేవు, అందుబాటులో లేవు, ఏడా బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టులు కట్టాలని తుమ్మిడిహట్టి దగ్గర నీళ్లు లేవు, మేడిగడ్డ దగ్గర కట్టడానికి కావాల్సిన నీళ్లున్నాయి, అది వ్యాప్కోస్ రిపోర్ట్ ఇచ్చింది కాబట్టి మేము ఇక్కడ కడుతున్నాం అని చెప్పి ఈ రాష్ట్రాన్ని భ్రమలు సృష్టించారు అధ్యక్ష. కానీ వ్యాప్కోస్ సంబంధించిన రిపోర్టు, సిడబ్ల్యూసి సంబంధించిన రిపోర్ట్ని ఈరోజు ముఖ్యమంత్రి గారు, మంత్రి గారు ఈ సభలో ముందు పెట్టి అక్కడ అదే రిపోర్ట్, ఇక్కడ ఇదే రిపోర్ట్, అక్కడ అదే నీళ్లు ఉన్నాయి, ఇక్కడ అదే నీళ్లు ఉన్నాయి, అక్కడ కూడా కావాల్సిన నీళ్లు ఉన్నాయి, తక్కువ ఖర్చు అయిపోయేది, అది వదిలిపెట్టేసి ఇక్కడ కట్టారు. ఇది కేవలం మీకోసం కట్టుకున్నారు తప్ప వాళ్ళ ఈ రాష్ట్ర ప్రజల కోసం కట్టింది కాదు. అట్లాగే అధ్యక్ష ఇంకో ఆలోచన కూడా చేశారు. ఏంటి, ఇంజనీర్లు రిపోర్ట్ వేశారు. రిటైర్డ్ ఇంజనీర్లకు సంబంధించినటువంటి ఒక రిపోర్ట్ వేసి వాళ్ళు ఏమన్నా చెప్తారేమని ఆలోచన చేస్తే వాళ్ళు కూడా చాలా స్పష్టంగా రిపోర్ట్ ఇచ్చారు అధ్యక్ష. ఏంటి, అనంతరాములు గారు, వెంకటరామారావు గారు, chandrababu గారు, దామోదర్ రెడ్డి గారు, శ్యాంప్రసాద్ రెడ్డి గారు కలిసి ఇప్పుడు హరీష్ రావు గారు చదివి వినిపించేటప్పుడు కూడా దాన్ని కూడా మిస్గైడ్ చేశారు అధ్యక్ష. వారిచ్చిన రిపోర్టు ఆ టైంలో వారు ఇచ్చిన రిపోర్టు వాళ్ళు స్పష్టంగా చెప్తూ కమిషన్ ముందు మేము ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం జరగలేదు, మిగతాది జరుగుతుంది అని కమిషన్ చెప్తే దాన్ని కూడా వాళ్ళు రిపోర్ట్ ఇచ్చినట్టుగానే ఆ కాగితం చదివి సభని ప్రజల్ని తప్పుదో పట్టించడం కోసం ప్రయత్నం చేశారు. అధ్యక్ష, అందులో ఏం చెప్పారు వీళ్ళు? The proposal of construction of barrage on main Godavari near Medigadda and lifting of one sixty T M C of water to mid Manair reservoir is not desirable due to its prohibitive cost and time consumption. అంతవరకు అధ్యక్ష వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్. కానీ కమిషన్ దగ్గర పోయినప్పుడు వాళ్ళు మేము ఈ రకంగా రిపోర్ట్ ఇచ్చాము, కానీ వాళ్ళు ఈ రకంగా కాకుండా మేడిగడ్డ నుంచి అన్నారంకి, అన్నారం నుంచి సుందెళ్ళకి, సుందెళ్ళ నుంచి శ్రీపాద ఎల్లంపల్లికి లిఫ్ట్ చేస్తున్నారు అని వాళ్ళు చెప్పారు. ఆ చెప్పింది అది తప్పనే కదా కమిషన్ చెప్పేది, అందరు చెప్పేది. మీరు ఆయన మొదటి వాళ్ళు చెప్పినటువంటి వాస్తవాన్ని దీన్ని కలిపి చెప్తూ వాళ్ళు దీన్ని ఏదో ఒప్పుకున్నారు అన్నట్టుగా చెప్పటం కోసం సభని, ఈ సమాజాన్ని కూడా తప్పుదోవ పట్టించడం కోసం ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష. ఇది కూడా కరెక్ట్ కాదనేది నేను వారికి చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, చాలా సందర్భాల్లో చాలా సందర్భాల్లో లోపల బయట అన్ని చోట్ల కూడా ఈ ప్రాజెక్టు సంబంధించి పూర్తిగా క్యాబినెట్ అప్రూవల్ ఉందని కూడా సమాజాన్ని, ఈ రాష్ట్రాన్ని, సభని కూడా తప్పుదోవ పట్టించారు అధ్యక్ష. చాలా స్పష్టంగా చాలా స్పష్టంగా Perusal of the material record available, it is to state that the proposal for according administrative approval to Medigadda Barrage and the G O R T number two thirty-one dated one three two thousand sixteen was not placed before the Council of Ministers. అధ్యక్ష, కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ ముందు క్యాబినెట్ అప్రూవలే లేదని చాలా స్పష్టంగా వారు చెప్పినటువంటి అంశాన్ని కూడా తప్పుదోవ పట్టిస్తూ బయటకు వచ్చి క్యాబినెట్ అప్రూవల్ ఉందని చెప్తా ఉన్నారు. ఇక NDSA గురించి, NDSA రిపోర్ట్ ఇచ్చారు, మీరు రిపేర్ చేయొచ్చు కదా, మీరు ఎందుకు చేయట్లేదు అని. NDSA వాళ్ళు ఏం చెప్పారు అధ్యక్ష? NDSA వాళ్ళు అసలు మేము రాకముందే కుంగిపోకముందు కూడా ఒక సజెషన్ ఇచ్చారు మీకు, దాన్ని కూడా మీరు పట్టించుకోలే. దాన్ని పట్టించుకొని ఉంటే ఈ ప్రమాదం కూడా వచ్చేది కాదు అధ్యక్ష. వాళ్ళు National Dam Safety Authority vide its letter dated twenty-two ten two thousand twenty-three has constituted a committee to examine the reasons for sinking of the piers of Medigadda Barrage. The N D S A committee inspected Medigadda Barrage on twenty-four ten two thousand twenty-three. twenty-four ten two thousand twenty-three and communicated the report to Government of Telangana on one eleven two thousand twenty-three.
ఎనెక్షర్ నైన్టీన్లో వారు మెన్షన్ చేశారు అధ్యక్ష. Even after the receipt of this report, the then government has not acted upon the recommendations of the member, a panel expert and the then engineer in chief general dated fourteen four two thousand twenty-two to take up the repairs to all the three barrages of Kaleshwaram project were ignored. ఇదంతా ఏం చెప్తుంది అధ్యక్ష? వీరు అధికారంలో ఉన్నప్పుడే వీరు అధికారంలో ఉన్నప్పుడే NDSA చక్క రిపోర్ట్ ఇచ్చి వీటికి సంబంధించినటువంటి అన్ని చేయమనంటే దాన్ని కూడా పక్కన పెట్టేసి, అంటే కట్టేటప్పుడు ఇంజనీర్ల ఆలోచనలు తీసుకోలేదు అధ్యక్ష. kcr గారు చెప్పారు, హరీష్ రావు గారు కట్టారు. kcr గారు చెప్పారు, హరీష్ రావు గారు కట్టారు. వీరిద్దరు ఇంజనీర్లు కాదు అధ్యక్ష. అరే మేము ఊళ్ళలో ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి కూడా అధ్యక్ష ఆ ఇంటి కోసం ఆయన దగ్గరికి, ఆర్కిటెక్ట్ దగ్గరకో ఇంజనీర్ దగ్గరకో పోయి ఒక ప్లాన్ తెప్పించుకొని దాని ఎస్టిమేషన్ తెప్పించి కట్టిస్తూ ఉంటారు. వాళ్ళు కట్టుకుంటారు, మనం కూడా కట్టుకుంటాం. అరే లక్ష కోట్ల పైబడి కట్టే బ్యారేజ్కి ఇంజనీర్ లేకుండా వీరు డిజైన్ చేస్తారట. ఆనాటి వారు వీరు సీఎం గారు, ఆనాటి సీఎం గారు హరీష్ రావు గారు కట్టిస్తారట. ఇట్లా కట్టిస్తే ఇట్లా అయిపోతుంది అధ్యక్ష. సో మనం అందరం ఆలోచన చేయాలి అధ్యక్ష. వీళ్ళేదో కేవలం రాజకీయాల కోసం ప్రజలు తప్పుదోవ పట్టించడం కోసం మేమంతా బ్రహ్మాండంగా చేశాం, మేము అద్భుతాలు చేశాం, మీరే నష్టం చేశారంటే అది కరెక్ట్ కాదు అధ్యక్ష. నేను ఇప్పటికి కూడా మేము